మేము మా పొలం దగ్గరికి వెళ్తాం. మొలకాలకినం మొలిసిందా లేదా చూడడానికి పోతాను. అమ్మో ఇక్కడ జారుతుందేమో, దారి ఇట్లున్నది. అమ్మో దిగడం వస్తలేదు, జారుతుంది. ఓకే, మొక్కజొన్న చేన్లు, తోట చూడండి చాలా బాగుంది. బావి, ఇక్కడ బావి ఉంది. ఆగు నేను వస్తానా. ఈ తోట, ఈ మొక్కజొన్న మా వాళ్ళదే, అంటే మా బాబాయ్ వాళ్ళది. ఇది మా పక్కన వాళ్ళది నారు, యాసంగి పొలం నారు. మాది ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది. 4 రోజులైతుంది మొలకాలకి. ఇది మాది. ఇటు గడ్డ గడ్డకు ఉన్నది కదా, కొంచెం గడ్డకు పొట్లిపోతాయేమో వడ్లు. కొన్ని వాటర్ లైట్గా చల్లాలి అన్నారు, అందుకే ఇవి వాటర్ తెచ్చినాం. అంతా బాగానే ఉంది, అంతా సమానంగా ఉంది, బాగానే ఉంది. కానీ ఇక్కడ కొంచెం ఎత్తు ఉంది కొద్దిగా. ఇది 2 ఎకరాల నారు. సైడ్ పిట్టలకు ఏంటిది ఎండకు మెరుతుంది కదా, అదేందో ఇంకా మెరుపు రీలు కడతారు కానీ మేము కట్టలేదు. ఇట్లా కట్టెకు జాబులు పెట్టినాం పిట్టలు బెదరడానికి. అవి అక్కడ కట్టిండ్రు, మెరుస్తాయి. ఇక్కడ చిన్న మొలక ఇప్పుడే వెళ్తుంది.
4 రోజులు అవుతుందా పోసి? ఎన్ని రోజులు అవుతుంది?
నాలుగు. నాలుగు.
ఆ?
శనివారం నాడు పోసినాం.
వాళ్ళు ఇప్పుడే పోస్తారు కదా, దున్నిస్తారు పొలం. ఓకే, పోదామా ఇక? వీళ్ళు పోసి 10 రోజులు అవుతుంది. మా పక్క వాళ్ళు వారం రోజులు అవుతుంది. ఇట్లా పచ్చగా అయింది. జారుతుంది ఇక్కడ. అమ్మో, ఎట్లెక్కాలి? ఇదే చెయ్యండి. తండకి వెళ్తానం మంచినీళ్ళ బావి దగ్గరికి. తండ పక్కనే మా పొలం. ఓ పోవట్లేదేమే. ఓ వాటర్ అంత.
నమస్తే. మీరు ఇయ్యనా తాగుడు తమ్ముడు?
అయ్యానే.
అక్కనా?
ఏమే పెట్టుకున్నావా బైక్?